మీ అందరికీ అన్నిటికంటే ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా పర్మనెంట్ గా కేఈ శ్యాంబాబు గారు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండడం తథ్యం. మీరు అలాంటి ఏ ఆశలు కూడా పెట్టుకోదండి. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఒకవేళ మేము ఎలాంటి అవినీతి ఆరోపణలకు పాల్పడితే మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఇక్కడైనా అవినీతి అక్రమాలకు పాల్పడితే ప్రజలు మమ్మల్ని కూడా క్షమించరు. కానీ మాకు ఆ పరిస్థితి రానివ్వము, రానిచ్చేటువంటి ఛాన్స్ లేదు. మరి మా నాయకుడు అన్ని రకాలుగా ఎక్కడ కూడా చెడ్డ లేకుండా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు. మరి మీరు ఇందాక అన్నారు, గతంలో జ్యూస్ ఫ్యాక్టరీని మేము సంవత్సరం కింద మీరు ఓపెన్ చేశారు. సంవత్సరం కింద ఓపెన్ చేస్తే మరి ఎందుకు కట్టలేకపోయినారమ్మా సంవత్సరం నుంచి? ఎందుకు మీరు ఊరికే శంకుస్థాపన చేసి ఎందుకు వదిలిపెట్టారు? మేము ఈరోజు చెప్తా ఉన్నాం, మా నాయకులు చెప్పారు, మా మంత్రి గారు చెప్పారు, మా జిల్లా అధ్యక్షుడు చెప్పారు, మేము ఓపెన్ ప్రారంభోత్సవం చేసినటువంటి 6 నెలల లోపల జ్యూస్ ఫ్యాక్టరీని నిర్మించి తీరుతామని చెప్పేసి సగర్వంగా తెలియజేయడం కూడా జరిగింది. మరి మీకు సంవత్సరం అయినా కూడా మీరు కట్టలేకపోయినారు. ఎందుకు కట్టలేకపోయినా నాకు అర్థం కావాల. పేరుకు మాత్రమే మీరు ఈ రకంగా ఆర్భాటాలు చేయడం తప్ప ఇంకొకటి కాదు. మీరు చెరువుల్లో అవినీతి జరగలేదు అంటున్నారు. అవినీతి జరిగిందా లేదా అనేది వీడియో రూపకంగా గతంలో మేము వీడియో తీసామని ఇప్పుడే చెప్పాను. మళ్ళీ తర్వాత అభివృద్ధి చేసిన తర్వాత వీడియో తీసాం, మీకే తెలుస్తుంది, మీకే చూపిస్తాం. ఇవన్నీ మీ ప్రజల ముందు పెడతాం. మరి మీ నియోజకవర్గ నాయకులు చేసినటువంటి అవినీతి అక్రమాలు కూడా నిరూపిస్తాం. ఇవన్నీ నిరూపించకపోతే మేము కూడా దేనికైనా సిద్ధమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి పెద్దలకు అందరూ కూడా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నా. జై హింద్. ఏదో ఇవ్వాలనేటువంటి ఆలోచనతో, ఏదో ఆరోపణ చేయాలనేటువంటి ఆలోచనతో మాత్రమే మీరు స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఏదో ప్రజల్లో నానాల ప్రజల్లో ఏదో రకంగా అవినీతి అక్రమాలు పాల్పడుతున్నారనేటువంటి ఆలోచనతో ఆరోపణ చేయాలనేటువంటి ఆలోచన పరంగా ఉందే తప్ప ఇది ఏ రకంగా కూడా మీకు సమంజసం కాదు. మరి మీ నాయకులు ఈ నియోజకవర్గంలో చేసేటువంటి మీ నాయకుల అవినీతి ఆరోపణలు చిట్టా విప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి అది నిరూపించలేకపోతే మరి మేము కూడా దేనికైనా సిద్ధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి అంతేగాని మా నాయకుల మీద అవాకులు చెవాకులు పేరడం మంచిది కాదని చెప్పేసి ఒక ఎథిక్స్ అంటే ఒక నీతివంతమైనటువంటి పరిపాలన చేయాలా, ఒక ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా అందరికంటే
వర్క్ స్టార్ట్ చేసినారు. తర్వాత ప్రభుత్వం మారడం వల్ల వర్క్ ఆగిపోయింది. తర్వాత ఆమె వచ్చి సరే ఎమ్మెల్యేగా ఆమె గెలిచింది కాబట్టి ఆమె ఆ పని పూర్తి చేయడం జరిగింది. మరి అది కూడా పూర్తి కాలేదు, ఇంకా దాదాపు 2 కిలోమీటర్లు రోడ్డు వేయాల్సి ఉంది. మరి దాన్ని ఏదో మేము చేసినాం మరి అలాగే ఒక ప్రభుత్వం ఏదైనా చేసి పని చేయాలనుకున్నప్పుడు ఆ ప్రభుత్వం పని చేస్తే ప్రభుత్వాలు మారిన తర్వాత ఎవరుంటే వాళ్ళు వచ్చి అధికారం లేదు. గతంలో మీరు ఫస్ట్ మొదలు గెలిచిన తర్వాత వెంటనే మన జొన్నగిరి దగ్గర ఒకటి పెడస్టాల్, పెద్ద పెడస్టాల్ జొన్నగిరి దగ్గర చెరువు రిపేర్ సీఎం గారు వచ్చినప్పుడు చేస్తుంది. గెలిచిన తర్వాత వారం రోజుల్లోనే దాన్ని పోవడం జరిగింది. అలాగే పత్తికొండలో కూడా మన సబ్ స్టేషన్ దగ్గర ఒకటి పెడస్టాల్ కట్టింటే దాన్ని కూడా 2 రోజులు 3 రోజుల్లోనే ఆ పని చేసి పెడస్టాల్ కట్టింది. మరి ఇప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం అనుకుంటే, ఇక్కడ శ్యాంబాబు అనుకుంటే ఎక్కడ మీ శిలాఫలకాలు ఎక్కడ కూడా కనపడుకోకుండా చేయగలిగిన శక్తి ఉంది తెలుగుదేశం నాయకులందరికీ కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ. కాకపోతే మా ఉద్దేశం అది కాదు. మా నాయకుడు కూడా శ్యాంబాబు గారు కూడా ఇటువంటి కార్యక్రమాలు వద్దు, ఎక్కడ చేయొద్దండి, అందరూ మనం కార్యకర్తలు క్రమశిక్షణతో వెలగాల. మన నాయకుడు చంద్రబాబు నాయుడు కూడా ఇటువంటివి కార్యక్రమాలు చేస్తే సహించడు. కాబట్టి మనం అందరం కూడా మనం ఏ పద్ధతిలో కొనసాగాలో అదే పద్ధతిలో కొనసాగాల, దానికి అంత మంచిగానే ఉండాలా. ఎవరి మీద కూడా మనం అనవసరమైన అపోహలు కానీ అనవసరమైన కార్యక్రమాలు కానీ చేయొద్దన్నారు. మరి చాలా మంది కార్యకర్తలు కూడా ఉన్నారు, వైసీపీ కార్యకర్తలు కూడా. మరి ఈ పత్తికొండలో కూడా ఇంతవరకు ఎక్కడ కూడా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా ఏ ఒక్క వైసీపీ వాళ్ళ మీద కూడా ఎక్కడ దౌర్జన్యం కానీ లేకపోతే ఇంకా ఎలాంటి అరాచకాలు కానీ ఎక్కడ చేయలేదు. మరి ప్రశాంతంగా ఉంది ఇప్పుడు పత్తికొండ వాతావరణం కూడా. మరి ఈ టైంలో ఊరికే అనవసరంగా వచ్చి ఎప్పుడో 6 నెలలకు ఒకసారి వచ్చి ఏదో మాట మాట్లాడి అనవసరంగా ఊరికే కార్యకర్తల మధ్య చిచ్చు పెట్టిపోయేదానికి ఉన్న కార్యకర్తలను ఏదో ఎగేసి మీరు అది చేయండి ఇది చేయండి అని చెప్పి రెచ్చగొట్టిపోవడానికి అయితే రావద్దండి. దయచేసి ఏదైనా పత్తికొండలో అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే మీరు కూడా చెప్పండి. దానికి మా ఎమ్మెల్యే గారు కూడా మీరు ఏదైనా సజెషన్ చేస్తే దాన్ని కూడా పార్టీ చేయడానికి రెడీగా ఉన్నారు. అనవసరంగా మీరు లేనిపోని కార్యక్రమాలన్నీ కూడా చేయొద్దండి అని ఎంత మంచిగా ఉంటే అంత బాగుంటుంది. రాబోయే రోజుల్లో కొంచెం మంచిగా ప్రవర్తన మార్చుకొని బాగుండాలని ఆమెకు సలహా ఇస్తున్నాం. మరి అంటే ఇటువంటి కార్యక్రమాలు మానుకుంటే బాగుంటుందని చెప్పి మా తెలుగుదేశం పార్టీ నుంచి సలహా ఇస్తున్నాం.
పెట్టుకొని 36 కోట్లు ఎట్లా దోచుకున్నారనే ఉద్దేశం మీద అసెంబ్లీలో మాట్లాడితే వారం తర్వాత ఎవరో స్క్రిప్ట్ ఇస్తే నిన్నొచ్చి ఆమె మాట్లాడింది కాబట్టి ఆ బుడంకాయలంగా భుజాలు అరిపినట్లు నిజంగా ఆమెకి చిత్తశుద్ధి ఉంటే విజిలెన్స్ ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పి సవాల్ విసిరాలు. కానీ నువ్వు అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నావు? మా ఎమ్మెల్యే ఎడ్యుకేటెడ్, మీలాగా వచ్చి రాక చదివి చదవక మాట్లాడలేదు కాబట్టి ఒకసారి తెలుసుకొని మాట్లాడాలని చెప్పి తెలియజేస్తూ, ముందుగా తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు పెద్దలు సాంబశివరెడ్డి మాట్లాడాల్సింది.
మీ మండలానికి సంబంధించిన వాళ్ళు ఇసుకను తోలడము మర్చిపోయారా? ఈరోజు మా పరిస్థితిలో మా ప్రభుత్వం అటువంటి ఇసుక ఏమైనా చేస్తున్నామా? మీరు చూడండి. మా టమోటా ఫ్యాక్టరీ 1 ఇయర్ లో ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు వెంటబడి ఖచ్చితంగా 1 ఇయర్ లో కంప్లీట్ చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇటువంటి ప్రకటనలు మానుకునే అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి.